హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ munagaku podi అండి. ఈ munagaku podi ఒంటి ఆరోగ్యానికి చాలా మేలుకరమైందండి. ఈ munagaku podi ముఖ్యంగా షుగర్ పేషెంట్లు వారానికి ఒకసారి ఈ మాదిరి చేసుకొని తింటే షుగరు చాలా కంట్రోల్ అవుతుందండి. ఇప్పుడు ఈ munagaku podi yela cheyalo చేసేటప్పుడు చూద్దామండి. ముందు స్టవ్ వెలిగించుకొని ఒక నాన్ స్టిక్ పెట్టుకున్నానండి. munagaku podi చేయబోతున్నాను. ఇప్పుడు ఈ మునగాకు పొడికి థింగ్స్ అన్నీ ఇయ్యనండి. ఏమేమి వేస్తున్నానో చెప్తానండి. 50 గ్రాములు ఎండుమిరకాయలు, 2 స్పూన్లు ధనియాలు, 2 స్పూన్లు పచ్చెనగపప్పు, 2 స్పూన్లు మినపప్పు, 2 స్పూన్లు వేరుశనగపప్పు, చిన్న నిమ్మపండు అంతా చింతపండు, 1 స్పూను మిరియాలు. ఇవన్నీ నూనె లేకుండా వేపుకుంటున్నానండి. ముందు పచ్చెనగపప్పు, మినపప్పు రెండు వేసుకుంటున్నానండి ఒకేసారి. ఈ munagaku podi అన్ని రోగాలకి మంచిదండి. వారానికి ఒకసారి ఈ మాదిరి చేసుకుని తింటే కడుపులో పుండు ఆరిపోద్ది, ఒళ్ళు నొప్పులు అన్నిటికీ, నెత్తురికి అన్నిటికీ చాలా మంచిదండి. అన్ని రోగాలకి, ముఖ్యంగా షుగర్కి చాలా మంచిదండి ఈ పొడి. ఇలా దోరలుగా వేపుకోవాలండి. ఇందులో వేసే ఏ థింగ్స్ మాడకూడదండి, నూనె లేకుండానే వేపుకోవాలి. ఇప్పుడు ధనియాలు, మిరియాలు రెండు కలిపి వేస్తున్నానండి. ఇది కొద్దిగా దోరలుగా వచ్చిందండి. ఇప్పుడు ఎండుమిరకాయలు లాస్ట్లో వేయబోయేది వేరుశనగపప్పు అండి. ఈ రెండు కలిపి వేస్తున్నా. ఇవి కూడా దోరలుగా వేగాలండి.
ఇప్పుడు ఈ చింతపండు కూడా ఇందులోనే వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా వేగిపోయినాయండి. తీసి పక్కన పెట్టుకుందాం. ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. ఈ చల్లారినాక పొడి దంచుకుందామండి. మునగాకు పొడి అండి ఇప్పుడు చేయబోయేది. మునగాకు 2 కట్టలు ఒలుచుకొని బాగా ఎండబెట్టుకున్నానండి. పుల్లలే రాకూడదు మునగాకు ఒలిచేటప్పుడు. ఒక్కొక్క ఆకుగా తీసి ఎండబెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ స్టిక్లో వేస్తున్నాను. బాగా ఎండబెట్టుకున్నానండి. నేనైతే 2 కట్టలు తీసుకున్నానండి. ఈ munagaku podi దంచుకొని ఒక సంవత్సరం అయినా ఒక డబ్బాకు పోసి పెట్టుకుంటే బాగా నిలవ ఉంటుందండి, ఈ చెడిపోదు. ఇది షుగర్ పేషెంట్లు ముఖ్యంగా వారానికి ఒకసారి తింటే చాలా మంచిదండి ఒంటి ఆరోగ్యానికి. ఊరికే కొద్దిగా ఉడికైనాక తీసి పక్కన పెట్టుకుందామండి.
చూసారండి, బాగా వేగిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టుకొని చల్లారినాక రోట్లో దంచుకుందామండి. మిక్సీ వేయకూడదు, నేనైతే రోట్లో దంచుతున్నాను. ఇప్పుడు రోటి కాడికి పోదామండి. రెడీ అయిపోయిందండి, బాగా వేగిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. చూసారండి, ఇప్పుడు ఈ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. బాగా వేగిపోయింది. ఇప్పుడు రోటి కాడికి ఎత్తుకొని పోయి దంచుకుందామండి. కొద్దిసేపు చల్లారినాక మనము ముందుగా రోలు క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఏంపి పెట్టుకున్న మసాలాన్ని ఈ రోట్లో పోసేసుకున్నానండి. పోసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా నేను నూనెలోనే ఏంపుకున్నాను కాబట్టి ఇప్పుడు అవి తీసి పక్కన పెట్టుకుంటున్నానండి. అవి పక్కన పెట్టినాక ఒక స్పూను కల్లుప్పు అండి, ఒకే ఒక స్పూన్ చాలు. తక్కువ అయితే లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చండి. వేసుకున్నాక బాగా మెత్తంగా దంచుకోవాలండి. మసాలా ఏంపి పెట్టుకున్న ఎండుమిరపకాయలు అన్నీ ఒకసారి పోసుకొని దంచుకుంటున్నానండి. ఇలా దంచుకుంటే పొడి చాలా కమ్మదనంగా ఉంటుందండి. బాగా మెత్తంగా అయ్యేంతవరకు దంచాలండి. అప్పుడప్పుడు గెంటి పెట్టుకొని పైది కిందకి కిందది పైకి తిప్పుకుంటా దంచుకోవాలండి. చూసారా, కాల్వాసి మెదిగిపోయిందండి. చాలా మెత్తంగా మెదగాలండి ఇది, ఈ పొడి మునగాకు పొడి. చూసారా ఎంత మెత్తంగా మెదిగిపోయిందో. ఇలా దంచుకుంటే ఇలా దంచుకోవాలండి మెత్తంగా. ఇప్పుడు ఇంకొకసారి కలుపుకొని బాగా దంచుకుందామండి. ఇంకోసారి కలిపిన తర్వాత దంచుకుందామండి.
కలిపినానండి. ఇప్పుడు దంచుతున్నాను. అంతేనండి, చాలా మెత్తంగా మెదిగిపోయింది చూడండి. ఇలా దంచుకోవాలండి. ఇంకొకసారి కలుపుకుందామండి. బాగా మెత్తంగా అయిందా లేదో చూద్దాం. కిందది పైకి, పైది కిందకి తిప్పుకున్నానండి. తిప్పుకున్న తర్వాత ఇలా దంచాలండి. ఇప్పుడు రెండు కట్లు మునగాకండి. చూసారా, ఇది బాగా చాలా మెత్తంగా మెదిగిపోయింది. ఇప్పుడు ఇది 2 కట్లు మునగాకండి. ఒక్కొక్క ఆకుగా తీసుకొని బాగా ఎండబెట్టుకొని ఏంపి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇది కొద్ది కొద్దిగా పోసుకొని దంచుకుందామండి. బిన్న మెదిగిపోద్దండి ఈ మునగాకు. చూసారా, ఇలా కలుపుకోవాలండి. ఇప్పటికే కాల్వాసి బాగా మెదిగిపోయింది మునగాకు వేసినాక. చూసారండి, మెదిగిపోయిందండి. ఇప్పుడు ఇంకొంచెం ఉంది కదండి, అది పోసుకొని అది వేసేసుకున్నానండి. ఇప్పుడు అది కూడా కలిపి బాగా దంచాలండి. చూసారండి, మెత్తంగా మెదిగిపోయింది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని అడుగును మెదిగి ఉందా లేదని చూసి మళ్ళీ ఇంకోసారి దంచుకుందామండి. కలిపి చూద్దాం. ఇప్పుడు అడుగును కూడా బాగా మెదిగిపోయిందండి. ఇంకొంచెం బాగా దంచాలండి. వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నానండి.
నేనైతే వెల్లుల్లి రెబ్బ ములుసుగా ఒకటి తీసుకున్నానండి. అది తీసుకొని తాట తీసి నూనెలో ఎండుమిరపకాయలు వేంపేటప్పుడే ఇది వేసి వేంపినానండి. ఇప్పుడు అన్నీ వేసి దంచినానండి. పొడి చాలా స్మెల్ వస్తుంది, భలే స్మెల్ వస్తుందండి, చాలా కమ్మదనంగా స్మెల్ వస్తుంది. ఈ వెల్లుల్లి రెబ్బలు పొడిలో బాగా కలిసేటట్టు దంచాలండి. ఒక్కల ముక్కలు దంచితే వెల్లుల్లి రెబ్బలు అట్నే ఉంటాయండి, మెదగవు. అవి మెదిగితేనే పొడికి మంచి స్మెల్ వస్తుంది, బాగా రుచిగా కూడా ఉంటుంది. అంతేనండి, munagaku podi మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు తీసి ఒక ప్లేట్లోకి వేసుకుందాం. అంతేనండి, పొడి అంతా ఎత్తి ప్లేట్లోకి వేసిన.
munagaku podi రెడీ అయిపోయిందండి. ఈ munagaku podi అన్ని రోగాలకి మంచిదండి. ఇది ముఖ్యంగా షుగర్ వాళ్ళు, షుగర్ పేషెంట్లు దీన్ని వారానికి ఒకసారి తింటే షుగరు నార్మల్గా వస్తుందండి. కాబట్టి ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. సరే, ఉంటానండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.